యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం బండకొత్తపల్లి గ్రామంలో వేసవి కాలం సందర్భంగా ప్రజల దాహార్తి తీర్చేందుకు తమ సొంత నిధులతో గ్రామంలోని చివరస్త వద్ద చలివేంద్రం ప్రారంభించారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ముప్పారం శ్రీనివాస్ గుప్తా. ఈ సందర్భంగా పలువురు గ్రామ ప్రజలు మాట్లాడుతూ వేసవి కాలం దృష్ట్యా గ్రామంలోని నిరుపేద ప్రజల దాహార్తి తీర్చేందుకు తమ వంతు కృషి చేసి చలివేంద్రం ప్రారంభించిన ముప్పారం శ్రీనివాస్ గుప్తాను అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేశారు గ్రామ ప్రజలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు ద్యాప కృష్ణారెడ్డి, నాయకులు ద్యాప విక్రమ్ రెడ్డి, గ్రామ శాఖ అధ్యక్షులు, పార్టీ నాయకులు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. వేసవి కాలంలో ఈ ప్రజల దాహార్తిని తీర్చడానికి సీనన్న మంచి ప్రోగ్రాం చేసింది కాబట్టి సీనన్నకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
లాస్ట్ 4-5 ఇయర్స్ నుంచి నడుపుతారు, ఇంకా ముందు ముందు కూడా నడుపుతారు. సో మన ప్రజలు, బండకొత్త ప్రజలందరూ వచ్చి ఇక్కడ నీళ్ళు తాగాలి. ఇంకా కూడా ఇట్లాంటి
ఇలాంటి మంచి కార్యక్రమాలు వచ్చి ప్రతిరోజు నిత్యంగా చేస్తున్నందుకు శ్రీనన్నకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాంటి మంచి కార్యక్రమాలు అందరూ ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ ఊరికి సేవ చేసి ఒక పోటీతత్వంతో ప్రతి ఒక్కరూ వచ్చి ఊరును మన మండలంలోనే ఆదర్శ గ్రామవంతంగా తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
చలివేంద్రం ఓపెన్ చేసిన ముప్పారం శ్రీనన్న గారికి ధన్యవాదాలు. మరి అంటే బండకొత్తపల్లి ప్రజలకు మరియు వచ్చేపోయే ప్రయాణికులకు కూడా ఇది మంచి సెంటర్ కాబట్టి మంచిగా పోయినసారి కూడా మంచి ఉపయోగపడ్డది. ఈసారి కూడా మంచి ఆలోచనతోటి ఈ చలివేంద్రం ఓపెన్ చేసినందుకు మరి వారందరికీ దానికి వెనక శ్రమ పడ్డోళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ చిన్న అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
పోయిన సంవత్సరం కూడా ఈ చలివేంద్రం పెట్టాము. ఈ సంవత్సరం కూడా పెట్టాలని మాకు మా కృష్ణారెడ్డి గారి ఆజ్ఞతో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేస్తాము. ఇట్లా మాకు మన బండకొత్తపల్లిలో ప్రతి ఒక్క మిత్రులు, స్నేహితులు, గ్రామ ప్రజలు మాకు చాలా సహకరిస్తారు. అందుకే ఇలాంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు ఇంకా చాలా చేస్తాము. అదేవిధంగా మన కళ్యాణం చేస్తాం, ఇట్లే రాములవారి కళ్యాణము, శివరాత్రి కళ్యాణం చేసాము. ఇలాగే ప్రతి ఒక్క డెవలప్మెంట్కు మేము అందరం సహకరిస్తాము. యూత్ కానీ ప్రజానీకం కానీ ప్రతి ఒక్కరు మాకు సపోర్ట్ చేస్తున్నారు. అందరికీ నా ధన్యవాదాలు.